హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఈ వీడియోలో నేను చెప్పబోయేది కాయిన్ ఎగ్జిబిషన్ గురించి అండి. సెప్టెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగో తేదీల్లో మనకి బాంబేలో అయితే కాయిన్ ఎగ్జిబిషన్ అయితే జరగబోతుందండి. మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు అక్కడ బాంబే కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళి మీ దగ్గర ఉన్న కాయిన్లు అయితే సేల్ చేసుకోవచ్చండి. లేదా కొత్తగా కలెక్టింగ్ స్టార్ట్ చేసే వాళ్ళైనా అక్కడ కాయిన్లు అయితే కొనుక్కోవచ్చండి. మీరు కాయిన్లు అక్కడ అమ్మాలన్నా అమ్మొచ్చు, లేదా కొనాలన్నా కూడా కొనొచ్చండి. మన ఆంధ్ర తెలంగాణలో జరిగే ఎగ్జిబిషన్ల కన్నా కూడా బాంబే కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే మన కాయిన్లు అయితే ఎక్కువ రేటుకి అయితే సేల్ అవుతాయండి. కాకపోతే మీరు అక్కడికి వెళ్ళాలంటే అక్కడ ఉండటానికి మీకు రూము ఇవన్నీ కూడా ఉండాలండి. ప్లస్ ఇంకా కొంచెం హిందీ కూడా వచ్చి ఉండాలి. అలాంటి వారు ఎవరైనా సరే ఉన్నట్లయితే మీరు బాంబే కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళి మీ దగ్గర ఉన్న కాయిన్లు అయితే సేల్ చేసుకోవచ్చండి. అది చాలా పెద్ద కాయిన్ ఎగ్జిబిషన్. అక్కడ ఎంట్రీ కూడా ఫ్రీ అండి. మీరు అక్కడ ఎలాంటి ఫీజు కూడా కట్టే పని లేదు. పన్నెండు, పదమూడు, పద్నాలుగు మూడు రోజులు అక్కడ కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుతుందండి. మీ దగ్గర ఏమైనా రేర్ కాయిన్లు, స్కేర్ కాయిన్లు ఉన్నట్లయితే అక్కడ ఈజీగా ఎక్కువ రేటుకి అయితే సేల్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న వెండి నాణ్యాలు, ఎలాంటి వెండి నాణ్యాలు ఏమన్నా సరే ఇవైతే మీకు వెంటనే అయితే సేల్ అవడం అయితే జరుగుతుందండి. ఇక్కడికి రకరకాల హిందీ వాళ్ళు కూడా వస్తారండి, కాయిన్ బయర్స్. రాజ్గని గారు కూడా ఇక్కడికి వచ్చే అవకాశం అయితే ఉండొచ్చండి. మీలో ఎవరికైనా అవకాశం ఉన్నట్లయితే తప్పకుండా పన్నెండు, పదమూడు, పద్నాలుగు మూడు తేదీల్లో అయితే కాయిన్ ఎగ్జిబిషన్ అనేది బాంబేలో జరుగుతుందండి. ఈ పాంప్లెట్లో అడ్రస్ ఉందండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే నేను మీకు అడ్రస్ వాట్సాప్లో సెండ్ చేస్తానండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ ఎవరి దగ్గర అయినా సరే కేజీ లెక్కన మీరు కాపర్ నికెల్ కాయలు ఎవరైనా అమ్మాలనుకుంటే బల్క్గా ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఇక్కడ ఒక ఆయన కేజీ ఆరు వందల ఇరవై రూపాయలకైతే కొంటున్నారండి. మీ ఎవరి దగ్గరైనా సరే కాపర్ నికెల్ కాయలు ఉంటే కేజీ ఆరు వందల ఇరవై రూపాయలకైతే మేము కొంటామండి. మీరు అవి మాకు అమ్మొచ్చు. మా అడ్రస్ నూజివీడు అండి. మీరు నా నెంబర్కి ఫోన్ చేసినట్లయితే లేదా వాట్సాప్ పెట్టినా మీరు ఎప్పుడు రావాలో చెప్తాను. మీ దగ్గర ఉన్న కాయిన్లు కాటా ప్రకారం తీసుకుని వెంటనే అయితే మీకు డబ్బులు ఇచ్చేస్తామండి. రేర్ కాయిన్లు ఉన్నా కొంటాం, కామన్ కాయిన్లు ఉంటే తక్కువ సేల్ అవుతాయండి. మీ దగ్గర ఉన్న స్కేర్ కాయిన్లు కానీ రేర్ కాయిన్లు కానీ ఇలా కాపర్ నికెల్ కాయిన్లు అంటే వేస్ట్ పాడైపోయిన కాయిన్లు ఉన్నా సరే, డ్యామేజ్ కాయిన్లు ఉన్నా కేజీ లెక్కనైతే కొంటారండి. స్టీల్ కాయిన్లు అయితే ఎవరు కూడా కొనరండి. స్టీల్ కాయిన్లు కొన్నా కేజీ నలభై రూపాయల నుంచి యాభై రూపాయలు ఉంటుందండి.
కాపర్ నికెల్ కాయిన్లకు మాత్రం ఇక్కడ ఒక బ్రదరు ఆరు వందల ఇరవై రూపాయలకి అయితే కొంటారండి కేజీ కాయిన్లు. మీలో ఎవరి దగ్గరైనా ఎక్కువ కాపర్ నికెల్ కాయిన్లు ఉన్నట్లయితే అవి మీరు సేల్ చేసుకోవచ్చండి. బొమ్మల కాయలు ఉన్నట్టయితే వాటికి సపరేట్ రేట్ అండి. ఆ బొమ్మల కాయల కండిషన్ బట్టి వాటికి కేజీ ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల వరకు ఉంటుందండి. అది కండిషన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. నార్మల్ కాపర్ నికెల్ కాయలు అయితే ఆరు ఆరు వందల ఇరవై రూపాయలకి అయితే కొంటారండి. ఈ రాగి బిళ్ళలు అవి ఏమి కొనరండి. ఓన్లీ సిఎన్, సిఎన్ అంటే కాపర్ నికెల్ అండి. కాపర్ నికెల్లో మనకి సిక్స్ గ్రామ్స్ కాయిన్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి nineteen eighty two one rupee అలాంటివండి. పెద్ద వన్ రూపీ, చిన్న వన్ రూపీ అయితే చిన్న వన్ రూపీ అనేది రేర్ కాయిన్. అలా కాకుండా మనకి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ హెచ్ అవి చాలా కాయిన్లు అయితే ప్రింట్ అయినాయి. అవన్నీ కూడా కామన్ కాయిన్లు. అలాంటి కామన్ కాయిన్లు కేజీ ఆరు వందల ఇరవై రూపాయలకైతే కొంటారండి. మీకు ఇవ్వడం ఇష్టం అయితేనే మీ దగ్గర కాయిన్లు మాకు మీరు సేల్ చేయొచ్చండి. Okay, thank you friends.